NEET, U G C NET, N T A వంటి కేంద్రీకృత జాతీయ పరీక్షల విధానాన్ని రద్దుపరచాలని తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు క్లాక్ టవర్ సెంటర్లో నిరసన తెలిపారు. NEET, U G C NET, N T A వంటి కేంద్రీకృత జాతీయ పరీక్షల విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ నల్గొండ జిల్లా శాఖ నాయకులు మాట్లాడుతూ NEET, U G C NET, N T A వంటి కేంద్రీకృత జాతీయ పరీక్షల విధానాన్ని రద్దు చేయాలని, ఫెడరల్ స్ఫూర్తికి తగ్గట్టుగా రాష్ట్రాల, యూనివర్సిటీల పరిధిలోనే పరీక్షలు నిర్వహించుకునే అధికారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైను రద్దు చేయాలని కోరారు. ఈ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయవద్దన్నారు. ఈ కార్యక్రమంలో డీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం సోమయ్య, టీపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు కె రత్నయ్య, టీపీటీఎఫ్ మాజీ కార్యదర్శి పన్నాల గోపాల్రెడ్డి, డీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు పి వెంకులు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇందూరు సాగర్, విద్యార్థి జనసమితి రాష్ట్ర general secretary D Veeranayak, M Nataraj, Vijay Kumar, Thota Narasimhachari, Yedukondalu తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు నీట్లో జరిగినటువంటి పేపర్ లీకేజీ అవకతవకల దృష్టిలో నేపథ్యం నుంచి అసలు నీట్ పరీక్షా విధానం అనేటువంటిదే సరైనటువంటిది కాదు. భారతదేశ భౌగోళిక పరిస్థితులకు ఈ జాతీయ పరీక్షా విధానం అనేటువంటిది సరిపోదు. కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ నీట్ అనేటువంటి వ్యవస్థను లేదా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అట్లాగే జాతీయ విద్యా విధానం వీటన్నిటికీ కారణం కాబట్టి ఆ జాతీయ విద్యా విధానాన్ని కూడా రద్దుపరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ నిరసన చేయాలనేటువంటి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే నల్లగొండలో నిరసన జరుగుతున్నది. భారతదేశంలో భిన్నమైనటువంటి సంస్కృతులు, రాజకీయ నేపథ్యాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకే జాతీయ పరీక్ష పెట్టడం అనేటువంటిది ఆదివాసీ దళిత విద్యార్థులు పోటీకి నిలబడలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జాతీయ విధానం అనేటువంటిది, జాతీయ పరీక్ష విధానం అనేటువంటిది లేదా యూజీసీ నెట్ అనేటువంటి ఈ కేంద్రీకృత పరీక్షలన్నింటినీ కూడా రద్దు చేయాలి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం స్వతంత్రంగా, ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ స్వతంత్రంగా పరీక్షా విధానాన్ని పెట్టుకునేటువంటి వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి అని ఇవాళ తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ డిమాండ్ చేస్తున్నది.
నీటి ప్రశ్నపత్రం లీక్ అయిన సందర్భంగా లక్షలాది మంది విద్యార్థుల జీవితం, మెడికల్ విద్యకు సంబంధించినటువంటి జీవితం అస్తవ్యస్తమైపోయింది. దాని కారకులైన వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలని, నీటి విద్యా వ్యవస్థను లేదా నీటి పరీక్షల విధానాన్ని రాష్ట్ర స్థాయిలోనే నిర్వహించాలని, కేంద్ర స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో నిర్వహించి కావాలని కోరుతూ మేము డిమాండ్ చేస్తాం.
లీకేజ్ అనేది దాదాపు ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటం. ఎంతో ఆశతో భవిష్యత్తులో డాక్టర్లు కావాలనుకున్న విద్యార్థులకు ఈ పేపర్ లీకేజ్ అనేది అశనిపాతంగా తగిలి వాళ్ళ భవిష్యత్తును చిన్నాభిన్నం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ పరీక్షను రద్దు చేసి మళ్ళీ నిర్వహించి, అసలు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేసి రాష్ట్రాల వారీగా ఈ పరీక్ష నిర్వహించాలని విద్యా పరిరక్షణ కమిటీ డిమాండ్ చేస్తుంది.